ఒకసారి కలుక్కుమనిపించడం నరేంద్ర మోడీకి సాధ్యమైంది. అటల్ బిహారీ వాజ్పేయి మంచి వక్త, కవితాత్మకంగా సెటైర్లు వేస్తాడు. ఆయన మాట్లాడే దాంట్లో గుంభనమైనటువంటి అంశం ఉంటుంది. అది జాగ్రత్తగా ఇన్డీప్గా ఆలోచిస్తే కానీ అర్థం కాదు. నరేంద్ర మోడీ సూటిగా సెటైర్ వేయగలరు. దానికి సాక్ష్యం నిన్న సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి 75 ఏళ్ల ఉత్సవాలు జరుగుతున్నటువంటి వేళ ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నరేంద్ర మోడీ సుప్రీంకోర్టు కొత్త భవనాల నిర్మాణానికి 800 కోట్ల రూపాయల నిధుల్ని ప్రకటించారు. అత్యాధునికమైనటువంటి వస్తువులతో ఉండాలి ఇది అని చెప్పేసి 800 కోట్లతో ఈనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా తయారు కావాలని అని అక్కడ ఒక సెటైర్ వేశారనమాట. సెంట్రల్ విస్టా ప్రాజెక్ట్ కడుతూ ఉంటే 800 కోట్లతో దాని మీద కోర్టులో కేసులు వేశారు. ఇప్పుడు దీని మీద కూడా అట్లా కేసులు వేసుకోకుండా చూసుకోండి అని చెప్పారు. అంటే